Hi friends, welcome to Sjp all in one Vlogs. ఒకే ఒక కప్పు బియ్యప్పిండితో రూపాయి బిళ్ళల చెక్కల తయారీ విధానం చూసేద్దాం, వచ్చేసేయండి. మొదటిగా ఎంటీ బౌల్ తీసుకొని, అలాగే మెజర్ చేయటం కోసం మరొక బౌల్ తీసుకొని, తీసుకున్న మెజరింగ్ బౌల్తో ఒక కప్పు వాటికి బియ్యపిండి తీసుకొని ఎంటీ బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకొని మనం ఏ కప్పుతో బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసేసుకోవాలి. ఇంకా అలా వాటర్ వేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇక్కడ నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం ఆ వేడికి కరిగిపోయిన వెంటనే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తీసుకున్న బియ్య పిండి ఏదైతే ఉందో ఆ బియ్య పిండిని అందులో వేసేసుకొని స్పూన్తో కలిపెట్టేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఇక్కడ మనం కలిపేసరికి వేడి మీద అనేది మెత్తగా అయిపోతుంది పిండి, కరెక్ట్గా వాటర్ అనేది సరిపోతుంది. ఇంకా ఇలా మనం పిండిని కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు, ఇంకా ఇక్కడ కారం ఒక స్పూను. ఇలా వేసుకున్న తర్వాత పిండి అనేది మనకి కొంచెం చల్లారుతుంది. ఈ పిండి చల్లారిన వెంటనే చేతితో ఈ విధంగా మెత్తగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, మనకి పిండి అనేది లూజ్గా అవ్వలేదు, గట్టిగా అయిపోలేదు. ఇంకా పిండి మొత్తం కలిపిన తర్వాత అలా వచ్చేసింది. ఇంకా వచ్చిన పిండిని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం రూపాయి బిళ్ళల షేప్లో చెక్కలు ప్రిపేర్ చేసేసుకుందాము. ఇవి ఒక చిన్న బౌల్ లాగా పిండి తీసేసుకొని అరచేతిలో వేసుకొని ప్రెస్ చేసుకున్నామంటే ఇవనేది రెడీ అయిపోతాయి. ఇంకా ఇలా రెడీ చేసుకున్న చెక్కల్ని ఈలోపు మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ అయింది. హీట్ అయిన ఆయిల్లో మనం చేసుకున్న ఈ రూపాయి బిళ్ళల చెక్కలను వేసేసుకొని ఆయిల్ అనేది ఎక్కువ వేడిగా ఉన్నప్పుడే ఈ చెక్కలను వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఈ చెక్కలు అనేవి పైకి వచ్చేసి ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే చెక్కలు అనేది రెడీ అయిపోతాయి. మీకు ఇవి ఉడికినట్టు తెలియాలంటే మనకి ఇవి ఉడికితే ఆ నురుగంతా ఆరిపోతుంది. అలాంటప్పుడు చెక్కలు అనేది మనకి ఉడికినాయి అని చెప్పేసి పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి ఆ నురుగు ఆరిపోయేంతవరకు ఉడకనిచ్చుకోండి. ఇంకా ఇవి ఇలా నూనెలో అనేది ఉడికిన తర్వాత మనం కలర్ అనేది చేంజ్ అయిపోయాయి చూడండి. ఇక్కడ ఆయిల్ కూడా మనకి బబుల్స్ రావడం అనేది ఆగిపోయింది. అలాంటప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని ఇంకా మిగిలినవి కూడా ఇలాగే చేసేసుకున్నామంటే రూపాయి బిళ్ళల షేప్ చెక్కలు అయితే రెడీ. మీరు కూడా ఈ ఐటెంని తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి మనం తిన్నాన్ని తిని మిగిలినవి స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక 10 రోజుల వాటికి స్టోర్ అయితే తప్పకుండా ఉంటాయి. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.
ఇంకా మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, అసలు పట్టుకుంటేనే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. Thank you.